క్రీస్తు విరోధి ఆత్మ కలిగినటువంటి వ్యక్తిలో ఉండేటువంటి లక్షణాలు. ఒకటి, యేసు ప్రభుని తిరస్కరిస్తాడు, యేసు ప్రభుని వ్యతిరేకిస్తాడు, యేసు ప్రభు దేవుడు అని ఒప్పుకోడు, యేసు ప్రభు దేవుని కుమారుడు అని అంగీకరించడు. యేసు ప్రభుని వ్యతిరేకించే వారిలో క్రీస్తు విరోధి ఆత్మ ఉన్నారు. రెండవది, దేవుని కంటే తన్ను తాను ఎక్కువగా హెచ్చించుకుంటారు. మూడవది, అబద్ధాన్ని నమ్మునట్లు మోసము చేయు శక్తి వారు కలిగి ఉంటారు. మూడవది, అబద్ధాలు నమ్మునట్లు మోసం చేస్తారు. నాలుగవది, పాపంలోనికి నడిపిస్తారు. ఐదవది, కపటమైన మోసము, కపటమైన ప్రేమను చూపిస్తారు. ఆరవది, సిలువకు శత్రువులుగా పనిచేస్తారు. ఏడవది, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పనిచేస్తారు. ఎనిమిదవది, అంధకార క్రియలు, లోక సంబంధమైన క్రియలు వారిలో ఉంటాయి. తొమ్మిదవది, అతిశయం. లోకములో అన్నిటికన్నా ప్రతి విషయంలో అతిశయపడుతూ ఉంటారు. దేవుని కంటే తమను తామును ఎక్కువగా హెచ్చించుకుంటారు. మాటల్లో, ఆలోచనలో, క్రియల్లో పాపము కనిపిస్తుంది. ఇవన్నీ కూడా క్రీస్తు విరోధి ఆత్మలో ఉండేటువంటి లక్షణాలు. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు ఒక విశ్వాసిలో ఉండవలసింది ఏమిటి? నీవు సత్యమునకు నమ్ముచున్నావా? నీవు సత్యాన్ని నమ్ముచున్నావా? నీవు సత్యమునకు సాక్షిగా జీవిస్తున్నావా అన్నది ప్రశ్న. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు ఒక విశ్వాసిలో ఉండవలసినటువంటి సత్యం ఏమిటి? కొరింథీ సంఘానికి పౌలు గారు చెప్పినటువంటి మాటలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. పౌలు గారు ఏమంటున్నారు? కొరింథీ సంఘానికి మొదటి పత్రికలో పౌలు గారు చెప్పిన మాట 7వ అధ్యాయంలో పౌలు గారు ఏమంటున్నారు? ఈరోజు నీవు నేను తెలుసుకోవలసినటువంటి సత్యం, పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తున్నటువంటి సత్యం 23, 24, 7వ అధ్యాయం 23, 24. ప్రభువునందు పిలువబడిన దాసుడు ప్రభు వలన స్వాతంత్రం పొందినవాడు, ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలువబడినవాడు క్రీస్తు దాసుడు. కొరింథీ సంఘానికి పౌలు గారు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 23, 24. మీరు విలువబెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి. సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడినో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండుడి. గలతీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో ఒక సత్యాన్ని పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సంఘమా, ఈరోజు విశ్వాసులు తెలుసుకోవలసినటువంటి సత్యం, నీవు సత్యమునకు సాక్షిగా జీవించాలి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఇదేనా నీ విశ్వాసము? ఈరోజు నీ విశ్వాసం ఏమిటి? దేవుని క్రియలు, ప్రియమైనటువంటి సంఘమా, దేవుని క్రియలు నీలో కనపడాలి. అంటే దేవుని క్రియలు అంటే ఏమిటి? యోహాను సువార్త 6వ అధ్యాయంలో 28, 29, మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా యేసు, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియలని వారితో చెప్పెను. యేసయ్య మాటను నమ్మాలి, యేసయ్య క్రియలు నమ్మాలి. యేసు సజీవుడు, యేసు సర్వశక్తిమంతుడు, యేసు సర్వాధికారి, యేసు సిలువలో మరణించి తిరిగి లేచిన సజీవుడు. యేసయ్య రెండవసారి రాబోతున్నారు. విశ్వసించిన వారికి నిత్యజీవం కలుగుతుంది. పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి యేసయ్య పరిశుద్ధమైన నామమునందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసి యేసయ్యతో సహవాసం చేసి యేసయ్య రాకడకు నిరీక్షణ కలిగి జీవించాలి. క్రీస్తు యేసు ప్రేమ కలిగి జీవించాలి. పరిశుద్ధాత్మ సహాయముతో క్రీస్తు ప్రేమను ప్రకటించాలి. ప్రభు చేత నిర్దోషిని ఎంచబడినవాడు ధన్యుడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని నీవు నేను చెప్పగలిగిన వారుగా ఉండాలి. యేసయ్య రాబోచున్నారు. అధైర్యపడవద్దు, భయపడవద్దు, విశ్వసించు, ప్రార్థించు. ప్రత్యేకపరచబడిన వాడివిగా ప్రత్యేక.